రాష్ట్ర ప్రభుత్వంపై ప్రధాని నరేంద్ర మోడీ చేసినటువంటి విమర్శలపై రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు వినోద్ కుమార్ ఘాటుగా స్పందించారు. మోడీతో సహా ఢిల్లీ బీజేపీ నేతలంతా ఢిల్లీలో ఒక మాట, గల్లీలో ఒక మాట మాట్లాడతారని వినోద్ కుమార్ ధ్వజమెత్తారు. కోవిడ్ తర్వాత మోడీ హైదరాబాద్ వచ్చారని, అప్పుడు సీఎం కేసీఆర్ను మోడీనే వద్దన్నారని వినోద్ కుమార్ తెలిపారు. కేసీఆర్ అంటే మోడీకి ఇష్టం లేదని ఆరోపించారు. జీహెచ్ఎంసీ ఎన్నికలకు మోడీ పర్యటనకు ఏం సంబంధమని ప్రశ్నించారు.
రాలేదన్నాడు కదా, మోడీ గారు జవాబు చెప్పాలి. కోవిడ్ టైంలో పట భారత్ బయోటెక్ వ్యాక్సిన్ కనుగొన్న తర్వాత హైదరాబాద్కు వచ్చినప్పుడు మీ ప్రధానమంత్రి కార్యాలయమే కదా ముఖ్యమంత్రి గారు రావద్దు అని చెప్పింది ఎవరండి? దానికి జవాబు చెప్పాలి ఫస్ట్ మోడీ గారు. ఫస్ట్ మోడీ గారు జవాబు చెప్పాల్సింది ఏంటంటే, కనుగొన్నప్పుడు ఒక శాస్త్ర విజ్ఞానం హైదరాబాద్ మహానగరం లోపల వ్యాక్సిన్ కనుగొన్న ప్రచారం మోడీ గారితో కేసీఆర్ ఉండడం ఎవరికి ఇష్టం లేదు, మోడీ గారికి ఇష్టం లేదు. మోడీ గారు ఈడ కేసీఆర్ గారు వద్దన్నారు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు వద్దన్నారు. మొన్న కూడా ఇది చంద్రయాన్ చంద్రుడిపై మన రాకెట్ లాంచ్ అయినప్పుడు బెంగళూరులో చీఫ్ మినిస్టర్ కూడా వద్దన్నాడు. అంటే ఆయన ఒక్కడే ప్రచారం కావాలి. నీ దీనికి జవాబు చెప్పాలి మోడీ గారు. మిగతా వాటికి రేపు పొద్దున నేను చెప్తా. ఫస్ట్ జవాబు చెప్పాలి, కేసీఆర్ గారిని ఎందుకు వద్దన్నావు? చీఫ్ సెక్రటరీ ఒకడే రావాలి, ముఖ్యమంత్రి ఎందుకు వద్దన్నావు? First Modi should answer this question. GST ఎన్నికలకు భారత్ బయోటెక్ ఏం సంబంధం అంటే ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఎన్నికల అందుకోసం అంటున్నా, ఈ ఎన్నికలప్పుడు మాట్లాడేది పోయినసారి అమిత్ షా ఏమన్నాడు? ఎన్నికలు మాట్లాడినప్పుడు నీటి మాటలు అన్నాడు. ఇది కూడా నీటి మాటలే. ఏమన్నాడు? జుమ్లా అన్నాడు అమిత్ షా గారు. ఎన్నికలప్పుడు మాట్లాడే అన్ని జుమ్లాలే, అన్ని నీటి మాటలని వాళ్ళ పార్టీ అన్నారు. ఇది కూడా నీటి మాటలే. టీఆర్ఎస్ పార్టీ మీ పార్టీ పెట్టినప్పుడే చెప్పినామండి, మేము రాజకీయాల్లో Telangana సాధించడానికి ఎవరినైతే కలిసి ఆ రోజు చెప్పినాం. కానీ ఈ Telangana సాధించిన తర్వాత మేము చాలా స్పష్టంగా చెప్పినాం, మేమే పోటీ చేస్తాం, మా ఒకటే పార్టీ, మేము ఎవరితో పొత్తున్నామని చెప్పినాం. అదే నినాదంతో ఇప్పటికి కూడా ఉంటున్నాం. Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మేము ఏ రాజకీయ పార్టీతో మాట్లాడలేదు, ఏ రాజకీయ పార్టీతో పొత్తుంటామని మేము చెప్పలేదు. మోడీ గారు చెప్పిన మాటను తీవ్రంగా ఖండిస్తున్నాం.